K F C ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇవాళ చికెన్ తీసుకున్నాను కేఎఫ్సి చేయటానికి. శుభ్రంగా కడుక్కొని నాలుగైదు సార్లు కడుక్కొని నీట్గా పెట్టుకున్నాను. కొంచెం ఉప్పు, కారం, గరం మిరియాల పొడి వేసాను, ధనియాల పొడి, అల్లం పేస్టు వేసి కలుపుకోవాలి బాగా చికెన్కి పట్టేటట్టు. కలిపిన తర్వాత మజ్జిగ మజ్జిగ పోసి నాననివ్వాలి. మూడు గంటల సేపు నాననివ్వాలి. లైట్గా కొంచెం పంచదార వేయాలి. తర్వాత మైదా పిండి, కార్న్ఫ్లవరు, ధనియాల పొడి, గరం మసాలా పొడి, మిరియాల పొడి, కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. బాగా కలుపుకొని బాండి పెట్టి నూనె పోసి, డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసి ఆ ముక్కల్ని తీసి కార్న్ఫ్లవర్లో కలిపి ఐస్ వాటర్లో ముంచి మళ్ళీ కార్న్ఫ్లవర్లో కలిపి ముక్కని బాగా పట్టేటట్టు, కార్న్ఫ్లవర్ బాగా పట్టేటట్టు ఉంచి దులిపి కొంచెం నూనెలో వేయాలి. అలా ప్రతి ఒక్క ముక్కని అలా చేయాలి. విధంగా కళాయిలో వేసుకుంటూ ఉండాలి. చేసి కే మీడియంలో పెట్టి, అటు హైలో కాకుండా ఇటు ఇది కాకుండా మీడియంలో పెట్టి వేయించుకోవాలి. KFC chicken ready అయింది.